మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
నమస్కారం. నేను doctor Vijay Mohan, senior consultant physician, Care Hospital, Hyderabad. ఈరోజు మనము డయాబెటీస్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. డయాబెటీస్ మీకు అందరికీ తెలిసినట్టుగా పాత జబ్బు, షుగర్ వ్యాధి. Seven eight thousands of years నుంచి మనకు డయాబెటీస్ అన్నది తెలుసు. కానీ ఇప్పటికి కూడా దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎట్లా క్యూర్ చేయాలి, ఎట్లా దాన్ని రివర్స్ చేయొచ్చా, కంప్లీట్ క్యూరబుల్లా కాదా అన్నది ఈ ప్రశ్నలకు మనకు సమాధానం లేదు. కానీ ఎన్నో రకాల మందులు ఉన్నాయి. దానికి ఫలానా కారణం అని తెలియదు కాబట్టి మల్టీఫ్యాక్టోరియల్ డిసీజ్ అని చెప్పి డిఫరెంట్ డ్రగ్స్ గ్రూప్ దాదాపు ఒక fifty sixty types of medicines ఉన్నాయి, టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ డయాబెటీస్కి. అయినా డయాబెటీస్ ఎందుకు అంత ముఖ్యం అంటే ఈ హై షుగర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి టార్గెట్ ఆర్గన్ డ్యామేజ్ అని ఉంటుంది. అంటే ఒక five to ten years diabetes ఉంటే వాళ్ళకి బ్రెయిన్ ఎఫెక్ట్ కావచ్చు, కళ్ళు ఎఫెక్ట్ కావచ్చు, హార్ట్, కిడ్నీ, నరాలు, ఇలాంటి టార్గెట్ ఆర్గన్స్తో వాళ్ళు బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ షుగర్ ఇంతవరకు ఎన్ని సైంటిస్టులు రీసెర్చ్ చేసినా కూడా ఈ ఒక్క మందు తీసుకుంటే తగ్గిపోతుంది, పోతుంది, షుగర్ మళ్ళీ రాదు అని ఉండదు. కాబట్టి ఇండివిజువల్గా ఈ పేషెంట్ ఈ మందుతో తగ్గుతుంది, ఈ ఈ పేషెంట్ ఈ మందు తగ్గుతుంది అని మేము డిసైడ్ చేస్తాం కొన్ని పరీక్షలు చేసి. సో అయితే ఇప్పుడు ఈ కాలంలో ఏమంటున్నారంటే కొంతమంది రీసెర్చర్స్ దాన్ని రివర్స్ చేసేస్తాము, రివర్సల్ ఆఫ్ డయాబెటీస్, దాన్ని మొత్తం క్యూర్ చేస్తాము, దాని తర్వాత మీరు ఇంకా మందులు వాడాల్సిన అవసరం లేదు అని అంటున్నారు. కానీ రెమిషన్ పాసిబుల్, రెమిషన్ అంటే తగ్గడం పాసిబులే, క్యూర్ పాసిబుల్. దాని రెమిషన్కి క్యూర్కి చాలా తేడా ఉంది. సో ఈ క్యూర్ ప్రాపర్ పాసిబులా కాదా అన్న దాంట్లో రీసెర్చ్ చేస్తే ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి yes it is possible, cure is possible, reversal is a possible అని కొన్ని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కానీ అది మనకు పూర్తి అవగాహన రావచ్చి మనకు అర్థమయ్యే దానికి ఇంకా ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ పట్టవచ్చు. అయితే ఈ ఈ ఈ షుగర్ కూడా మనం తీసుకునే ఆహారం పైన ఉంటుంది. మనం తీసుకునే ఆహారం మెయిన్లీ if if మన డైట్లో, మన ఫ్యామిలీ హిస్టరీలో, తర్వాత మన డైట్లో, మన ఆహారంలో కనుక షుగర్ సంబంధించింది కార్బోహైడ్రేట్స్, గ్లూకోజ్ ఎక్కువ ఉంటే మనకు షుగర్ వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్యామిలీలో ఎవరికైతే షుగర్ ఉందో, పేరెంట్స్కు కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ షుగర్ ఉందో, వాళ్ళు షుగర్ రాకున్నా కూడా కొంచెం రెగ్యులర్ ఎక్సర్సైజ్, తర్వాత అవాయిడింగ్ కార్బోహైడ్రేట్స్, ఇవన్నీ చేస్తే షుగర్ రాకుండా ఉంటుంది. ఇది ఎందుకంటే ఇది ఈ షుగర్ అనేది ఒక పది పదిహేను వేల సంవత్సరాల కింద లేదు. మనం భూమి పుట్టి four point five billion years అయింది, అయినా షుగర్ వచ్చి ఒక టెన్ థౌజండ్ ఇయర్స్ అయింది. ఎందుకు అంటే అప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇయర్స్ కంటే ముందు షుగర్ అనేది లేదు. మనుషులు షుగర్ తిన తినేది కాదు. ఫస్ట్ రైస్ కూడా అప్పుడు లేదు. రైస్ వచ్చి పది పన్నెండు సంవత్సరాలు వేల సంవత్సరాలు అయింది. షుగర్ వచ్చి ఎనిమిది పది వేల సంవత్సరాలు అయింది. ఇవి రెండు వచ్చిన తర్వాతనే షుగర్ పెరిగింది అని కొంతమంది సైంటిస్టులు అంటారు. కాబట్టి ఈ రెండింటిని మనం కొంచెం కంట్రోల్గా ఉంచుకుంటే షుగర్ సంబంధించిన కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. మీ షుగర్ కంట్రోలు కొంతమంది మంచి మందులు వాడినా కూడా కంట్రోల్ లేదంటారు. అంటే వాళ్లకు ఆ మందులు పనిచేయకుంటే వేరే మందులు, నేను అన్నట్టుగా ఎన్నో రకాల మందులు ఉన్నాయి. ఇన్సులిన్ ఇంజెక్షన్స్ కూడా ఉంది. ఈ రోజుల్లో ఈ insulin weekly one insulin injection, weekly one tablet అని కూడా కొత్తగా వచ్చినాయి. అది కూడా ప్ర ప్రయోగాల్లో తెలిసిందంటే అవి కూడా బాగానే పనిచేస్తున్నాయి. ఈ ఈ ఈ యాంటీ డయాబెటిక్ డ్రగ్స్ను జెనెటికల్లీ మాడిఫై చేస్తారన్నమాట. జెనెటికల్లీ మాడిఫై చేసి దాని స్ట్రక్చర్స్ను మార్పు చేసి ఎక్కువ రోజులు పనిచేసేట్టుగా చేస్తారు. దాని హాఫ్ లైఫ్ అంటాం మేము. సాధారణంగా ట్యాబ్లెట్ ఒక రోజు సగం రోజు పనిచేస్తుంది. ఇప్పుడు వీళ్ళు మనం మార్పులు చేసిన కొత్త డయాబెటిక్ మందులు ఏమైతే ఉన్నదో అది వారానికి ఒక ట్యాబ్లెట్, ఎంత సులువుగా ఉంటుంది చూడండి. కొంతమంది రెగ్యులర్గా తీసుకోరు, మర్చిపోతారు, దాంతో షుగర్ కంట్రోల్ ఉంది. అది పెద్ద ప్రాబ్లం మన దగ్గర. అదేరెన్స్ అంటే మందులు మీరు రోజు రెండు సార్లు మూడు సార్లు తీసుకోవాలి అంటే ఒకసారి తీసుకోరు, ఒకసారి మర్చిపోతారు. అనే ఇనర్షియా అంటారు, పేషెంట్ ఇనర్షియా. ఇటువంటి వాటికి అన్నిటికీ జవాబు ఏంటంటే weekly one tablet, weekly one injection అని కూడా వచ్చాయి. అది ఇప్పుడు ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్లో ఉంది, బాగా పనిచేస్తుంది కూడా, మీరు కూడా ట్రై చేయొచ్చు. కాబట్టి ఈ డయాబెటీస్ ఒక లైఫ్ స్టైల్ డిసీజ్, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు లైఫ్ స్టైల్ డిసీజ్ కాబట్టి మీ చేతిలో ఉంది మీ తీసుకునే ఆహారం. వాళ్ళు ఏమంటారంటే you are what you eat, you are what you eat, you will be what you eat. అంటే ఫ్యూచర్లో మీకు ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లం రావద్దంటే ఈరోజే మీరు మంచి డయటరీ డైట్ డిసిప్లిన్ అంటారు. డైట్ జంక్ ఫుడ్ తినేసి తినకుండా మానేసి, తర్వాత ఈ ఫ్యాట్ ఫుడ్ తినకుండా ఉండి, fried food, high cholesterol, high fat, high salt diet, high carbohydrate diets avoid చేస్తే మంచిది. అవాయిడ్ అంటే ఏం చేయాలంటే రైస్ తక్కువ తినండి, పప్పు కూర ఎక్కువ తినండి, మీ ప్లేట్ను తిప్పేసేయండి. సాధారణంగా మనం మన సౌత్ ఇండియాలో అంటే ముందు ఇంత రైస్ పెట్టుకుంటాం, పక్కన పప్పు కూర చట్నీలాగా తింటాం. ఆ ప్లేట్ను తిప్పేసి రైస్ తక్కువ, చట్నీలాగా రైస్ తిని పప్పు కూర ఎక్కువ తింటే మీకు కొంచెం ఈ కార్బోహైడ్రేట్ లెవెల్స్ తగ్గి షుగర్ లెవెల్ తగ్గి మీకు షుగర్ రాకుండా ఉంటుంది. తర్వాత ఫ్యూచర్లో ప్రాబ్లం, మీరు డయ డయాబెటీస్ లేకున్నా కూడా రైస్ని తగ్గిస్తే మంచిది. ఎందుకంటే ఈ రైస్ కార్బోహైడ్రేట్సే లోపలికి వెళ్ళి లివర్లో ఫ్యాట్గా మారిపోతుంది. ఫ్యాట్ చాలా చాలా డేంజర్స్. ఆ ఫ్యాట్ ఎక్కువ అక్యుములేషన్ అయిందంటే మీ వెయిట్ పెరుగుతుంది, ఫ్యూచర్లో బీపీ వచ్చే అవకాశం ఉంది, ఫ్యూచర్లో షుగర్ వచ్చే అవకాశం ఉంది, ఫ్యూచర్లో హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి now everything is boiling down to your diet, మీ ఆహారం. కాబట్టి ఈ డయట్ డయాబెటీస్ కోసము సూచనలు, సలహాలు తప్పకుండా పాటించాలి మీరందరూ. ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ దగ్గర వెళ్ళి చెక్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోండి. ఎందుకంటే diabetes is a slow killer disease అంటారు. ఈరోజు నాకు షుగర్ వచ్చింది ఏం పర్వాలేదంటే కాదు, అది మీకు పదేళ్ళ తర్వాత దాని ప్రాబ్లం రావద్దంటే ఈ రోజు నుండే మీరు ఈ జాగ్రత్తలు పాటిస్తే మీకు ఫ్యూచర్లో డయాబెటీస్ రిలేటెడ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఈరోజు మనము ఈ సీజనల్ ఫీవర్స్ గురించి మాట్లాడుకుందాం. సీజనల్ ఫీవర్స్ అంటే ఇప్పుడు స్పెషలీ ఇప్పుడు వర్షాకాలం మొదలైంది, చాలా చోట్ల జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. మీకు అందరు తెలిసినట్టుగానే వర్షాలు కురవగానే దోమలు, ఈగలు, దానికి సంబంధించి జబ్బులు తరచుగా ఎక్కువ వస్తుంటాయి. ఈ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ త్రీ మంత్స్ మనకు చాలా ఇంపార్టెంట్. అప్పటికే చాలా హాస్పిటల్లో పేషెంట్స్, నెంబర్ ఆఫ్ పేషెంట్స్ కూడా పెరుగుతున్నారు. ఈ సీజనల్ ఫీవర్స్ చాలా పెరిగాయి. సింపుల్ వైరల్ ఫీవర్స్ దగ్గర నుంచి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మొదలైన జబ్బులు వస్తాయన్నమాట. కాబట్టి సీజనల్ ఫీవర్స్లో జ్వరము సాధారణంగా జలుబు, దగ్గు, జ్వరము, వాంతులు, కడుపు నొప్పి, లూజ్ మోషన్తో వస్తారు. కామన్గా మనం ఎన్కౌంటర్ అయ్యేది మలేరియా, డెంగీ, టైఫాయిడ్, హెపటైటిస్ అంటే జాండిస్, ఇలాంటి జబ్బులు సాధారణంగా వస్తాయి. ఈ ఈ టైంలో మనం ఎక్కువ కేర్ఫుల్గా ఉండాల్సిన విషయాలు ఏంటంటే, మనం మన ఇంటి చుట్టుపక్కన వాటర్ స్టాగ్నేషన్ కాకుండా చూసుకోవాలి, నీళ్ళు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. తర్వాత పైన వాటర్ ట్యాంక్లో కూడా మధ్య మధ్యలో చెక్ చేస్తుండాలి. మనము పూల తొట్టీలు, తర్వాత కొబ్బరి చిప్పలు అలాంటివి ఏమైనా వస్తువులు బయట ఉంటాయి, దాంట్లో నీళ్ళు ఆగి అక్కడ కూడా దోమలు తయారయ్యి మనకు ఆ దోమకాటు వల్ల వచ్చే జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తగా ఉండాలి. రెండోది, బయట ఫుడ్ ఎక్కువ తినకుండా ఉంటే మంచిది. ఎందుకంటే బయట దోమలు, ఈగలు అన్నీ దానిపైన కూర్చొని ఉంటాయి. ఎక్కువ ఫుడ్ తినొద్దు. అయినంత మట్టుకు ఫ్రెష్ ఫుడ్ డైలీ అప్పుడు చేసిన వంట చేసింది, ఏదో పొద్దున్నది సాయంత్రానికి, సాయంత్రం పొద్దున్న తినకుండా. ఎందుకంటే ఈ సీజన్లో ఈ వైరస్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ చాలా కామన్గా వస్తాయి. ప్లస్ దాంట్లో దీంట్లో చాలా రకాలు ఉంటాయి. సింపుల్ వైరల్ ఫీవర్ అంటే ఒక రెండు రోజులు మీకు జలుబు దగ్గు చేసింది, కొంచెం రెండు రోజులు మీరు ఏం మందులు వాడకున్నా తగ్గిపోవచ్చు.
దానికి మీరు సింపుల్ పారాసిటమాల్, బెడ్ రెస్ట్, మంచి ఫ్లూయిడ్స్ తీసుకుంటే తగ్గొచ్చు. కానీ కొన్ని వైరస్ డిసీజ్ ఎట్లా ఉంటాయంటే అది చాలా ఎన్సెఫలైటిస్, బ్రెయిన్ ఫీవరు, తర్వాత మయోకార్డైటిస్ లాంటి పెద్ద సీరియస్ జబ్బులు కూడా ఈ వైరస్ ఇన్ఫెక్షన్తో రావచ్చు. కాబట్టి ఈ జ్వరం వచ్చిన దాన్ని మీరు నెగ్లెక్ట్ చేయకుండా, జ్వరం కానీ దగ్గు కానీ నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకొని ఇది మామూలు సింపుల్ వైరల్ ఇన్ఫెక్షనా లేదంటే లైఫ్ థ్రెటనింగ్ ఇన్ఫెక్షన్సా అన్నది మనం చూసుకోవాలి. అజాగ్రత్త పడద్దు. సాధారణంగా ఏమవుతుందంటే మనం జ్వరం అనగానే చాలామంది డాక్టర్స్ యాంటీబయాటిక్ రాస్తారు. అన్ని జ్వరాలు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కాదు, అన్ని జ్వరాలకి యాంటీబయాటిక్ అవసరం లేదు. కొంతమంది ఒక రోజు జ్వరం కాగానే ఇంజెక్షన్, యాంటీబయాటిక్ ఇంజెక్షన్ కూడా ఇచ్చేస్తుంటారు, which is wrong. కాబట్టి ఎప్పుడు యాంటీబయాటిక్స్ ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వద్దు. అనవసరంగా యాంటీబయాటిక్స్ ఇస్తే కడుపులో ఉన్న మంచి బ్యాక్టీరియా చనిపోతుంది, బ్యాడ్ బ్యాక్టీరియాతో పాటు మంచి బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. కాబట్టి అనవసరమైన యాంటీబయాటిక్స్ వాడొద్దు. కొంతమంది ఈ అవేర్నెస్, అవగాహన లేకపోవడం వల్ల కొందరు మనం సాధారణంగా మెడికల్ షాప్లోకి వెళ్ళి యాంటీబయాటిక్ వాడి కొని కొనేసుకుంటాం. ఇది చాలా ప్రమాదకరం. యాంటీబయాటిక్స్ ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వద్దు అనేది ఒక ముఖ్యమైన టాపిక్. సో ఇప్పుడు అందువల్లే సాధారణంగా ఈ ఈ వర్షాకాలం త్రీ సీజన్లో ఈ మందుల షాపులలో యాంటీబయాటిక్సే ఎక్కువ సేల్ అవుతుంటాయి. ఎందుకంటే చాలామందికి అవగాహన లేదు. కొంతమంది డాక్టర్స్ కూడా అంటే ప్యానిక్ రియాక్షన్, భయపడి అయ్యో జ్వరం వచ్చింది కదా ఒక యాంటీబయాటిక్ ఇచ్చేద్దాం అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు. కాబట్టి యాంటీబయాటిక్ ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వద్దు. యాంటీబయాటిక్ ఎంత మంచిదో అంత చెడ్డది కూడా. దాంతో మనకు నష్టాలు రావచ్చు, దాంతో మంచి బ్యాక్టీరియా చనిపోయి దాంతో లూజ్ మోషన్ రావచ్చు, దాంతో సైడ్ ఎఫెక్ట్ కూడా రావచ్చు. కాబట్టి ఈ ఈ వర్షాకాలంలో వచ్చే జ్వరాల నుంచి కాపాడుకోవాలంటే ఇవన్నీ మీరు పాటించాలి. డెంగ్యూ ఫీవర్ ఒకటి. డెంగ్యూ ఫీవర్ వచ్చిందంటే ప్లేట్లెట్ తగ్గడము, ప్లేట్లెట్ తగ్గడము, తర్వాత ముక్కులోంచి కానీ నోట్లోంచి కానీ మోషన్లో కానీ యూరిన్లో కానీ రక్తం రావడము, దాంతో బీపీ డౌన్ కావడము, మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్కి వెళ్ళడం, వెంటిలేటర్, తర్వాత ఒక్కోసారి డెత్ కూడా దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఎంత చిన్న ఇన్ఫె ప్రాబ్లం అయినా కూడా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది టైఫాయిడా, డెంగీనా, లేదంటే మలేరియానా, ఇవన్నీ క్షుణ్ణంగా పరీక్షలతో తెలుసుకొని ప్రాబ్లం ఎక్కువ కాన కాకుండా మొదలు జాగ్రత్త పడితే ఈ సీజనల్ ఫీవర్, సీజనల్ ఇన్ఫెక్షన్తో మనం కాపాడుకునే వాళ్ళం అవుతాము. పిల్లలు, స్పెషల్లీ చిన్న పిల్లలు, సో బయట ఫుడ్ తినొద్దు, అవాయిడ్ చేయండి. స్టోర్డ్ ఫుడ్ ఇంట్లో స్టోర్ చేసింది కూడా తినొద్దు. ఎప్పటికప్పుడు వేడిగా అప్పుడు వండిన ఆహారం పదార్థాలు తినాలి. సో మీకు చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. ఈ వైరల్ ఫీవర్స్లో కొంచెం కొన్ని నేను అన్నట్టుగా కొన్ని డేంజరస్ ఫీవర్స్ కూడా ఉంటాయి. బ్రెయిన్ ఫీవర్ వచ్చిందంటే ప్రాణానికి అపాయం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నీళ్లు నిల్వకండి, నిల్వ నిల్వకుండా చూసుకోండి. ఇంటి దగ్గర నీళ్లు, ఫ్రెష్ నీళ్ళు తా తాగండి. నీళ్లు కాచి మరిగించి చల్లబరిచి తాగండి. తర్వాత స్టోర్డ్ ఫుడ్ అవాయిడ్ చేయండి. ఇవన్నీ చిన్న చిన్న సలహాలు పాటిస్తే చాలా మట్టుకు మీకు ఈ సీజనల్ ఫీవర్స్ నుంచి కాపాడుకున్న వాళ్ళు అవుతారు. Thank you very much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.